హాయ్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక వ్లాగ్ తీశాను. ఈ వ్లాగ్ మొత్తం వచ్చేసి మా ఊరు మొత్తం వీడియో తీశాను అనమాట. మా ఊరు వచ్చేసి చేర్యాల్. చేర్యాలో కర్షక్ నగర్ అనేది ఒక స్ట్రీట్. మా గల్లీకి కర్షక్ నగర్ అని పేరు ఎందుకు పెట్టుకున్నారంటే ఇక్కడ మా వాళ్ళందరూ వ్యవసాయం చేస్తారనమాట. సో కర్షకులు అంటే వ్యవసాయం చేసేవాళ్ళు కదా, సో అందుకే కర్షక నగర్ అని చెప్పి అయితే మా స్ట్రీట్కి కర్షక నగర్ పెట్టుకున్నాము. ఇది మా ఇంటి దగ్గర చిన్న చిన్న బడి. చిన్న బడి అంటే ప్రైమరీ స్కూల్ అంటారు కదా, ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు. నేనైతే ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడ చదువుకున్నాను. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు అయితే బంకమట్టితో బొమ్మలు తయారు చేసుకుంటున్నారు. మేము చిన్న ఉన్నప్పుడు చేనులకి వెళ్ళి బంకమట్టి తీసుకొచ్చి ఎన్నో బొమ్మలు తయారు చేసుకున్నాం. మెయిన్గా అయితే మేము ఆడపిల్లలం కాబట్టి పావులు ఉంటాయి కదా, పావులు తయారు చేసుకునే వాళ్ళము. మీరు కూడా ఇలా ఎంతమంది బంకమట్టితో బొమ్మలు తయారు చేసుకున్నారో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఇంకా మా ఊరు ఊరు కాదు, మా స్ట్రీట్, ఓన్లీ మా స్ట్రీట్, చేర్యాలో మా స్ట్రీట్ మాత్రమే. మా స్ట్రీట్ వీడియో కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ వాచ్. అక్కడ పింక్ కలర్ ఇల్లు కనిపిస్తుంది కదా, అది మా అమ్మ వాళ్ళదే, మాదే ఇల్లు. మా ఇంటి చుట్టుపక్కల కూడా మొత్తం చెట్లు ఉంటాయి, చెట్ల మధ్య ఇల్లులు ఉంటాయి, పొలాలు, అటు పక్కన పొలాలు, ఇటు పక్కన పొలాలు. యాక్చువల్లీ ఇప్పుడు పొలాలు లేవు, కానీ పొలాల టైంలో ఇక్కడికి వస్తే మాత్రం ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. ఇది మా సంఘము, ఇంటి దగ్గర అందరిది అనమాట. సో ఇక్కడ మేము ఎవ్రీ ఇయర్ బతుకమ్మ అయితే ఆడతాము.
అక్కడ దూరంగా కొండలు కనిపిస్తున్నాయి కదా, దాన్ని అయితే మేము నక్కల బండ అంటాము. చిన్న ఉన్నప్పుడు మా సిస్టర్స్ అందరం కలిపి కట్టలేరనికి, చిల్పకాయలు తెంపుకోనికి, రేణిగాయలు తెంపుకోనికి అయితే ఖచ్చితంగా స్కూల్ అయిపోగానే ఈవినింగ్ రాగానే వెళ్ళేవాళ్ళము. ఇంకొకటి బతుకమ్మ పండుగ వచ్చిందంటే తంగేడు పువ్వు, తంగేడు పువ్వు కోసము అందరూ ఆగమాగం, నీకు ఫస్టా నేను ఫస్టా అనుకుంటూ ఐదు గంటలకే మబ్బులు ఐదు గంటలకే లేచి అందరం వెళ్ళేవాళ్ళం. అడవైనా సరే ఇంత కూడా భయం లేకుండా పోయేవాళ్ళం. ఇదైతే మా పాతిల్లు, మా నానమ్మ తాత వాళ్ళు కట్టిన ఇల్లు. ఇందులో అయితే మాకు చాలా మెమొరీస్ ఉన్నాయి. మేము పుట్టింది, మేము పెరిగింది, మా పెళ్ళిళ్ళు అయింది కూడా ఈ ఇంట్లోనే. జస్ట్ మేము ఇక్కడ కొత్త ఇంట్లోకి వచ్చి అయితే ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది అంతే. మా పాత ఇంట్లో అయితే మాకు చాలా అంటే చాలా మెమొరీస్ ఉన్నాయి. ఇక్కడ బోరింగ్ కనిపిస్తుంది కదా, అదైతే మాకు ఎంతో యూజ్ అయింది అసలు. అప్పట్లో అసలు బోర్లు ఇవేమి లేకుండే, ఆ బోరింగ్ నీళ్ళే ఉన్న వాళ్ళందరికీ చాలా యూజ్ అవుతుండే. ఇప్పుడైతే కేసీఆర్ పుణ్యం అంటూ మిషన్ భగీరథ నీళ్ళు నల్లాలు అయితే వచ్చినాయి. అప్పట్లో అయితే అసలు మాకు ఏదీ లేకుండే. ఆ బోరింగ్ మాత్రం మాకు చాలా అంటే చాలా యూజ్ అయింది. సో మా ఊరు మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.